నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. Nandyal జిల్లా బనగానపల్లిలో మొహరం నిర్వహణ రాష్ట్రంలో మిగతా ప్రాంతాలకు భిన్నంగా నలభై రోజుల పాటు నిర్వహిస్తారు. అలాగే బనగానపల్లిలో మొహరం నిర్వహణ నేటికి నాటి సంప్రదాయ పద్ధతిలో నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో తాజాగా గురువారం రాత్రి పది గంటల ప్రాంతం నుంచి దాదాపుగా తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతం వరకు నిర్వహించిన మొహరం ఉత్సవంలో పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బనగానపల్లి సిఐ గంటా సుబ్బారావు క్షేత్రస్థాయిలో ఉండి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సంబంధిత బాధ్యులతో ఎప్పటికప్పుడు సంప్రదిస్తూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మొహరం నిర్వహణను పర్యవేక్షించారు.
ప్రశాంతంగా నేనే ముందున్నాను. మా వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు. వాళ్ళ తరపున నేను హామీ ఇస్తున్నానని మీ తరపున వాళ్ళకి హామీ నేను ఇచ్చినాను. కాబట్టి కాబట్టి అది ఇదిగో ఇదే ఉన్నారా మీరు? ఏంద్ర అందరూ తాగున్నారా? మరి ఎందుకు మరి నేను మాట్లాడేటప్పుడు పూర్తిగా వినండి. చూడు, ఇక్కడ దాకా వాసన వస్తుంది. కాబట్టి మీరందరూ నాకు తెలిసిన వాళ్ళే, కొత్త వాళ్ళు కాదు. నా మాట పోయినా చక్రి మాట పోయినట్టే, చక్రి మాట పోయినా నా మాట పోయినట్టే. ఇవాళ ఒక్కరోజుకి నాకు గౌరవం ఇవ్వండి. కనీసం నాకు ఇవ్వకపోయినా మన బజార్లో ఉన్న మన చక్రికి, మన భాష, మీ అందరికీ అందరు మీరు కలిసి పండగ బాగా చేసుకోవాలి. కానీ మనకి గొడవద్దు. వాళ్ళు మనోళ్ళే, మీరు మనోళ్ళే. మన బనగానపల్లికి చెడ్డ పేరు తేవద్దు. ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ అదే పనిగా ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే, మీరు ఒకడు వారా ఎవడన్నా మన దాంట్లో ఏదో ఈ మూడ్లో ఉన్నా ఏదైనా గొడవలు పెట్టుకున్నా కానీ అలాంటిది లేకుండా రెచ్చిపోకుండా సర్దుకోండి, ఓకేనా? మీ అందరి తరపున నేనున్నాను. ఈ రోజు నంద్యాల వాళ్ళు ఎవరిని రానియట్లేదు. వచ్చినా కానీ పీర్లు తెస్తారు పోయేటట్టు. ఆడ ఆల్రెడీ పది మందిని దించినాను. వేరే ఇంకో గుండానికి పది మంది. ఇప్పుడు ఇంకా కొట్టుకోండి.